సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉంది. ఈ టైంలో జాలర్లు రీబ్యాక్ మాత్రం రావద్దు. అక్కడ దగ్గరలో ఉన్న ఫిషింగ్ హార్బర్స్ దగ్గర షెల్టర్స్ తీసుకోవాల్సిందిగా అధికారులు చెప్పడం జరిగింది. ఎవరు కూడా పడిపోయినా నానిపోయినా ఇళ్లలో ఉండొద్దు. మీకు దగ్గరలో కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి, కమ్యూనిటీ హాల్స్ ఉంటాయి, అక్కడ షెల్టర్స్ తీసుకోండి. ప్రతి మండలంలో భోజన వసతి కూడా ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. ఈ మూడు రోజులు ఈ వాతావరణానికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూనే ఉంటాము. అవసరమైతే పరిస్థితుల దృష్ట్యా లైవ్ వీడియోస్ లైవ్ కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా చూడండి. ఈ మూడు రోజులు జాగ్రత్తగా ఉండండి. మనకి కావలసిన వస్తువులు ఏమైనా ఉంటే ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే బయటకు వెళ్ళే పరిస్థితి లేదని అధికారులు చెప్తున్నారు.